ఉన్నారా?
సత్యశీలమే పత్రము. మా ఉభయుల చిత్తములే సాక్ష్యము.
ఓ ఈ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? హరిశ్చంద్రుడు, రే కేశవ, హరిశ్చంద్రుడు చాలా అపాయంలో పడ్డాడు. మనం ఇప్పుడు మంచి ఉపాయం చెప్పాలి. చెప్దామా? నువ్వు కొద్దిగా దూరంగా ఉండైతే. హరిశ్చంద్ర, నన్ను ఆ విశ్వామిత్రుడి వద్దకు తీసుకుపదయ్యా. ఈ అయ్యదలచినది కాదు అని నీ పక్షమున నేను వాదించదను. ఇందులోగా ఈ అప్పు రద్దు చేసేదను. నీ పక్షమున నేనున్నాను, నువ్వు కష్టాల్లో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఇంత గోల చేస్తున్నావు కదా అని నీ పక్షాన మాట్లాడతాను నేను. నన్ను తీసుకెళ్ళు.
నేను అడగలేదు కదా.
ఏదో పెద్దల సహాయం బాగున్నట్టుంది.
నేను అడిగితే
నువ్వు అడగకపోయినా చెప్పవలసిన పెద్దవాడుగా చెప్పవలసిన బాధ్యత నాకుంది కదా. మా ఊరు వచ్చావా? మా ఊరు అడుగు పెట్టావంటే మా మనిషి అయిపోయినట్లే. అందుకే నీ పక్షాన నేను వాదించడానికి ఆ విశ్వామిత్రుడి వద్దకు వస్తాను. పద.
ఏమయ్యా హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దల సహాయం కూడా లభించినదయ్యా. ఇక రావయ్యా.
అయ్యలారా, మీరు ఇరువురు మహాబ్రాహ్మణులే కానీ ఊరకుండు. నాకెవరి సహాయం అక్కర్లేదు. నా సత్యమే నన్ను రక్షింపవలెను. కానీ ఇటులంతైన ధనంబు వచ్చినను కానీ వ్యాధిలో సూతి నా ఎటు కష్టంబులు తెచ్చరాని దివ్య భోగంబులెల్లినాక జనతాది నే సత్యముందప్ప, నే సత్యముందప్ప, ఇటు సూర్యుడను వినుడి నేను ముమ్మాటిగా. ఆ.
కోరుండి సలహా చెప్తామంటే వద్దన్నాడు. తీయని చెరక పానకము నోట పోయుచుండ విషమని గ్రక్కువానికి ఎవరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, వచ్చిన పని చూసుకుందాం. నీ భార్యని ఎంతక మీద ధరైనా చెప్పవయ్యా.
నక్షత్రేశ్వర, ధర చెప్పుమయ్యా.
అటును నేను చెప్పేదనయ్యా. అమ్మా, నన్ను క్షమింపుడమ్మా, క్షమింపుడు. ఈ కాశీపురం నందు నిన్ను ఒక్క బానిసగా విక్రయించుటకు నేను సాహసించుచున్నానమ్మా. కావున నన్ను క్షమింపుడు తల్లి, క్షమింపుడు. శాస్త్రి గారు, ధర చెప్పేదను సావధానముగా వినండి. దంతావలంబుపై బలవంతుడు కండు నిలిచి దంతా అవలంబుపై బలవంతుడు కండు నిలిచి పైకెల్రతనం దొంగ అంతటి అర్థంబునిచ్చి అతి వల్గుడుమా.
నేనైనా అయిందా ధర? చాలా చక్కగా చెప్పావు కానీ ఇక మా వాడు పరిస్థితి చూడు ఎలాగ వచ్చిందో. శుభ్రంగా ఉండేవాడు ఇంతవరకు, చక్కగా అన్ని మాటలు విన్నాడు. ఒక్కసారి ఏమొచ్చిందో. కేశవా, లే, కేశవా. లే, మెల్లిగా లే.
గురుగారండి, ఏంటో మెత్తల సంగీతం పాడుతున్నారే, మెత్తల మీద మెత్తల మీద సంగీతం పాడుతున్నారు.
ఆ. ఆ.
చెప్పండి.
రే కేశవ, ఆయన ఈ కాశీలో దాసీలకి ఏం లోటు? ఈ దాసి కాకపోతే మరో దాసి,
అది రెండు
ఈ వీధిలో కాకపోతే మరో వీధి, ఎక్కడ చవకుంటే అక్కడ కొనుక్కుందాం పద. ఇదేమంత చౌకు బేరం కాదు, పద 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 పద.
శాస్త్రి గారు ఇలా రండి.
మేస్త్రి గారు
ఇదేమి చౌక బేరం కాదా? మీకేమీ కిట్టుబాటుగా లేదా? ఏమయ్యా మరి మీ పంచాంగం కట్టుకోవచ్చు అనుకుంటున్నా ఏమి?
గురుగారండి, మీ మొఖం చూస్తే ఊరుకున్నా కానీ తన్నిందాకా వచ్చేవాడిని. మా పంచాంగం నీకేం తెలుసురా? ఈ పంచాంగం దర్శనాలు లేదు, ఈ పంచాంగం దినాలు లేదు, ఈ పంచాంగం కాపులాలు లేదు, పంచాంగం పంచాంగం గురుగారండి, నా కోపం మీద కోపం వచ్చేస్తుంది.
ఏమయ్యా
మీరు తొందరగా ఇంకులు కొంత చదివిస్తుంది దాన్ని.
నాయనా, నువ్వు ఆవేశపడకు, ఆవేశపడకు. ఏమయ్యా, మా ఈ ఆయువారపు జోలు చూసి మమ్మ ధనహీనుడిగా చూస్తున్నావా? రే కేశవ, ఎందుకు వచ్చిన బాధ? ఇంటి దగ్గర అమ్మగారు మన కోసం ఎదురు చూస్తుంటారు. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. సరే ఏమయ్యా, మీ సొమ్ము మీకు ఇచ్చి వేసేదని కానీ ఒక్క షరతు.
ఏమది?
తక్షణమే తక్షణమే నా బిడ్డ దాసిని పంపాలి. దాసి కదులు.
అతను నేను తక్షణమే పంపించదమయ్యా. హరిశ్చంద్ర, నీవు ఇచ్చనే ఉండము, నేను ధనమందుకుని వద్దునయ్యా. అమ్మా, నేనిక పోయి వచ్చేదనమ్మా. నాకిక సెలవు సుగుడు తల్లి, నేనిక పోయి వచ్చేదనమ్మా.
పోయిరమ్ము నాయన.
దాసి కదులు, మాకు పొద్దుపోతున్నది.
వచ్చుచున్నాను మహాత్మా. నాథ స్వామి, మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీనుడై.